మన మామనార్ జిల్లా సిపిఎస్ ఉద్యోగ ఉపాత్యాలకి మన యుద్ధవేలి దర్నా స్వాగతం తెలుపుతుంది దయచేసి అందరూ కూడా స్వాగతం తెలుపవలసిందిగా మనవి గో బ్యాక్ గో బ్యాక్ యూపీఎస్ గో బ్యాక్ గో బ్యాక్ యూపీఎస్ గో బ్యాక్ గో బ్యాక్ గో బ్యాక్ యూపీఎస్ గో బ్యాక్ గో బ్యాక్ యూపీఎస్ గో బ్యాక్ అవస్ తో దయచేసి అందరు కూడా ఈ యొక్క స్థానాలని కూర్చోవలసిందిగా మన ఇప్పుడే వచ్చేసినటువంటి మన మహబనగర్ జిల్లా రాష్ట్రపాతిలో ఐటీసీఎల్ కన్వీనర్గా మనవి అదే విధంగా మన రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు శ్రీ కొలిపాక వెంకటస్వామి సార్ కూడా వేదికపైకి రావాలి ఒకటి ఏమంటే పబ్లిక్ డిమాండ్ తోటి ఈ రోజు ఎట్టి పరిస్థితిలో గత దశాబ్ద కాలంగా మనకి ఈ కార్యక్రమాలన్నీ చూస్తున్న మన కోశాధికారి నరేష్ గౌడ్ గారు పాత పెన్షన్ కావాలని ప్రతి చోడ చెప్తున్నాడు కానీ ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఒక దగ్గర మాట్లాడలేదు మాట్లాడినా పబ్లిక్ డిమాండ్ మేము కోరుతున్నాం కోరుతున్నామంటే కనీసం ఆయన పెన్షన్ ఎందుకంటే హైదరాబాద్ లేకపోవచ్చు కానీ

Мы хотим, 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 ఆ మిత్రులు లాస్ట్ లో ఉన్న మిత్రులు కొంచెం వాళ్ళు కొంచెం కూడా లాస్ట్ లో ఎవరున్నారు నాగర్ కండ్